భోజనం అంటే రాజు భోజనం. రాజు భోజనం మాత్రమే కాదు, వాళ్ళ పేర్లు మార్చబడ్డాయి. వాళ్ళ పేర్లు మార్చబడ్డాయి. వాళ్ళ ప్రాంతంలో లేరు, అన్యుల ప్రాంతంలో ఉన్నారు. వస్త్రధారణ మారిపోయింది. ఇది వాళ్ళు మార్చుకునేవి కాదు, పరిస్థితులు ఏం చేసినాయి కదా, రాజు ఆజ్ఞను బట్టి కొన్ని కొన్ని మారే. కానీ నేను అంటాను, ఎన్ని మారినా విశ్వాసులో ఆత్మీయుల్లో ఉన్నటువంటి పరిశుద్ధత మారదు అనేది దానియేలును బట్టి, షద్రకు మేషాకు అబేద్నెగోలను బట్టి మనకు అర్థమవుతున్నటువంటి వాస్తవం. వీరు యూదుల పిల్లలుగా యూదుల పిల్లలుగా ఉన్నటువంటి కారణమును బట్టి ధర్మశాస్త్రంలో ఉన్న కొన్ని నియమాలు తెలుసు వాళ్ళకి. ఏది తినకూడదు, ఇందాక చెప్పాను కదా, బైబిల్ గ్రంథంలో ఏమున్నాయని చెప్పాను, ఏది తినొచ్చో ఏది తినకూడదు. యూదులకు వర్తించేటువంటివి తినే విషయాలు ఉన్నాయి, తినకూడని విషయాలు ఉన్నాయి. వాళ్ళు ఏ స్థలంలో ఉండాలో ఏ స్థలంలో ఉండకూడదో అనే విషయాలు ఉన్నాయి. మనకు కూడా ఇచ్చాడు కదా దేవుడు. ఈరోజు మనం చదివిన మొదటి పాఠం యూదులకు మాత్రమే వర్తించేది కాదు. నువ్వు నమ్మగలిగితే మొదటి కీర్తన నీకు వర్తించేది, మొదటి కీర్తన నాకు వర్తించేది, మనందరికీ వర్తించేది. ఏంటి? మనం ఏ ఆలోచనలు కలిగి ఉండాలో, ఏ ఆలోచనలో చేరకూడదు, ఎక్కడ నిలవాలో ఎక్కడ నిలవకూడదు, ఎవరి సహవాసం చేయాలో ఎవరి సహవాసం చేయకూడదో ఎక్కడ రాయబడ్డాయి?